నీకోసం మంచి మాటలు మిత్రమా. ప్రస్తుత కాలంలో మనిషి నేను సాధించగలను అన్న పట్టుదల కంటే నేను సాధించలేనేమో అన్న స్థితికి మనిషి ఎందుకు వస్తున్నాడు అంటే మనలో ఏం లోపం ఉంది? వన్ పర్సంటేజ్ సక్సెస్ అవుతే తొంభై తొమ్మిది పర్సంటేజ్ ఫెయిల్ ఎందుకు అవుతున్నాము? ఎవరైనా సరే వారిని వారు ఎందుకు తక్కువ చేసుకుంటున్నారు? ఎవరైతే సక్సెస్ అయ్యారో వారిలాంటి పరిస్థితులే అందరికీ ఉంటాయి. వాళ్లకు ఉన్న సమయమే అందరికీ ఉంటుంది. వాళ్లకు ఎలాంటి అవకాశాలు వచ్చాయో అందరికీ అలాంటి అవకాశాలే వస్తూ ఉంటాయి. మరి ఎక్కడ లోపం ఉంది? ప్రతి మనిషికి తన జీవితాన్ని తనే సృష్టించుకునే శక్తి ఇచ్చాడు దేవుడు. తను ఎలా తన జీవితాన్ని నిర్మించుకోవాలని అనుకుంటున్నాడో అలానే తయారు చేసుకోగలడు. కాకపోతే కొంత శ్రమ అనుభవించవలసి ఉంటుంది. భగవద్గీత లాంటి ఏ పుస్తకంలో చూసినా కామన్గా ఉండేది ఒక్కటే, మీ సృష్టిని మీరే తయారు చేసుకుంటున్నారు. మీ ఆలోచనలే మిమ్మల్ని నడిపించే సాధనాలుగా ఉన్నాయి. నీ భావనే నీ పరిస్థితులను సృష్టిస్తుందని భగవద్గీతలో చక్కగా చెప్పబడింది. అయినా సరే చాలా మంది తమ జీవితాలను ఇంకా సరిచేసుకోలేదు అంటే దాని అర్థం భగవద్గీత లాంటి మంచి పుస్తకాల్లో ఉన్న లా పాయింట్ అర్థం చేసుకోలేదని. మీరే గనక అర్థం చేసుకుంటే మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే దాన్ని మార్చుకోగల శక్తి మీలో ఉందని గమనిస్తారు. అనవసరంగా మీలో ఉన్న శక్తిని తెలుసుకోలేక సమయాన్ని వృధా చేసేస్తున్నారు. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. అందరికీ తెలిసిన ఫార్ములాను ఉపయోగించి ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ చాలా మంది పరిమితులను బిగించుకోవడం, తగ్గించి బ్రతకడం ఇంకెన్నాళ్ళు? ఇప్పుడు చెప్పే ఫార్ములా ఉపయోగించి ఇకనైనా మీ జీవితానికి మీరే సృష్టికర్తలవ్వండి. బద్ధకాన్ని మొత్తం వీడండి. ఇప్పుడు నేను చెప్పేవి పాటిస్తే మీ ఆనందానికి, సంతోషానికి, మీ సక్సెస్కి, ఆరోగ్యానికి ఎటువంటి కొరత ఉండదు. దీనికి నేను హామీ. కానీ పాటించడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. మనం ఏదైతే ఆలోచిస్తామో అదే సాధించి తీరుతాము. మన ఆలోచనలే మనల్ని తయారు చేస్తాయి. అవి నాణ్యమైనవా నాణ్యం లేనివా అన్నవి మీ చేతుల్లోనే ఉంటాయి. మనం ఎలాంటి ఆలోచనలైతే మన మనసులో విత్తనాలుగా మనం నాటుతామో అదే తరువాత పెద్ద వృక్షాలుగా మారి మనకి ఫలాలుగా ఫలితాలుగా ఇస్తాయి. మీ ఆలోచనలే మీ జీవితంపై ప్రభావం చూపుతాయి. మన మనసుని సారవంతమైన భూమిగా, ఎలాగైతే సారవంతమైన భూమిలో ఇత్తనాలు నాటి వాటికి అవసరమైనవన్నీ అందించి వచ్చిన ఫలితాన్ని ఎలాగైతే మనం తీసుకుంటామో, అలాగే మన మనసు అనే భూమిలో మంచి విత్తనాలు నాటితే అలాగే మంచి ఫలితాలను పొందుతామని ఎన్నో పుస్తకాల్లో ఎందరో రాశారు. మన ఆలోచనలే విత్తనాలని మర్చిపోయి చాలా మంది వాళ్ళ జీవితాన్ని చిందరవందర చేసుకుంటున్నారు. ఒత్తిడికి, అనారోగ్యానికి కారణం ఈ ఆలోచనలే. ఆపుకోలేనంతగా నెగటివ్ ఆలోచనలు చేస్తూ వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ కుటుంబ జీవితాన్ని మరీ కష్టతరంగా చేసుకుంటున్నారు. అయితే మీ జీవితంలో అద్భుతాలు జరగడానికి, సంతోషం రావడానికి ఇక నుంచైనా ఇలా చెయ్యండి. మీరు ఏం సాధించాలనుకుంటున్నారో దాన్ని మీ మనసులో విత్తనాలుగా నాటండి. ఈ ఆలోచన సక్సెస్ అవుతుంది అని మీతో మీరే చెప్పుకుంటూ భావిస్తూ ఉంటే మీరు తప్పకుండా సాధించి తీరుతారు. మనం ఏదైతే కావాలని కోరుకుంటామో, చేస్తామో అది వచ్చి తీరుతుంది. కోసం మనం చాలా పట్టుదల, కృషితో ప్రయత్నించాలి. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను నేను. నేను ఈ వీడియో చెయ్యాలంటే ఎంత ప్రాసెస్, ఎంత కష్టం ఉంటుందో మీలో కొందరికి మాత్రమే తెలుసు. ఇది మొదలుపెట్టిన కొత్తలో నాకు చాలా భయం వేసేది, చాలా కష్టంగా ఉండేది. నేను చెయ్యగలనో లేదో అని భయం పుట్టేది. అలాగే చాలా కష్టపడవలసి వచ్చేది. ఇప్పుడు చాలా ఈజీగా చెయ్యగలుగుతున్నాను. ఏదైనా చెయ్యగలను అన్న ధైర్యం కూడా వచ్చేసింది. ఏ పనైనా సరే చేస్తున్న కొద్దీ సులభంగా మారుతుంది. ముందు మీరు ఏ రంగంలో సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అక్కడికి చేరడానికి ఏ నిర్ణయం తీసుకుంటే చేరుకుంటారో బాగా ఆలోచించండి. లేదంటే బాగా తెలిసిన సీనియర్ల సలహా తీసుకోండి. ఒక చోట రాసుకోండి. దాన్ని రోజు చూస్తూ దానిలో మీరు సక్సెస్ అయిపోయినట్టు ఫీల్ అవుతూ ఇక అడుగులు వెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ మైండ్ దాన్ని రిసీవ్ చేసుకుని మీతో ఆ పనులు చేయించే బాధ్యతను తను తీసుకుంటుంది. మనం ఏదైనా సాధించాలి అంటే ముందే సాధించినట్టు మన మైండ్కి పదే పదే మనం సాధించాము సాధించాము అని చెప్తూ ఉంటే మన మైండ్ కొద్ది రోజులకే అది నమ్మడం ప్రారంభిస్తుంది. మనలో ఏ లోపం ఉన్నా అవి కొద్ది రోజులకే పూర్తిగా పోతాయి. కాకపోతే మనం ఏం సాధించాలనుకుంటున్నామో దాన్ని రోజు గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలా అయితే మీరు అనుకున్నది త్వరలోనే సాధించగలుగుతారు. ఈ విజయాన్ని నేను సాధించగలను సాధించగలను అనుకుంటూ ఉండడం వల్ల మీరు తప్పకుండా ఆ విజయాన్ని సాధించి తీరుతారు. సాధించాను సాధించాను అనుకోవడం వల్ల మీ ఆలోచనలలో మార్పు వస్తుంది. దానివల్ల మీ పరిస్థితుల్లో కూడా మార్పు వస్తుంది.
మనం దేన్నైనా సరే ఎంత బలంగా నమ్ముతామో అంత బలంగా పనులు పూర్తవుతాయి. మనం ఏమైతే కలలు కంటున్నామో అవన్నీ నిజం చేసుకునే శక్తి మనలో ఉంది. మీ ఆలోచనలను మీ కంట్రోల్లోకి తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మీలో చెడు ఆలోచనలు ఉంటే వాటిని తీసేయడానికి ప్రయత్నించండి. మంచి ఆలోచనలను పెంచుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఏదేమైనప్పటికీ మీ ప్రయత్నం మాత్రం ఆపకండి. ఇంకొకసారి మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీ మనసు సారవంతమైన భూమి, దాన్ని మంచి విత్తనాలతోనే నింపండి. అంటే మంచి ఆలోచనలతోనే నింపండి. చెడు ఆలోచనలను మాత్రం అసలు రానివ్వకండి. ఎందుకంటే ఏం మీ మనసులో నింపుతారో దాని ఫలితాన్నే మీరు పొందుతారు. మీ కోరిక మేరకు మీరు ప్రయత్నం చెయ్యాలి. అది వచ్చే దిశగా ప్రయత్నించాలి. దాన్ని ఒక పేపర్ మీద కానీ బోర్డు మీద కానీ రాసుకుని మీకు కనిపించేలా పెట్టుకోవాలి. ప్రణాళికాబద్ధంగా ప్రయత్నం మొదలు పెట్టాలి. పదే పదే ఆ కోరికను మీరు చదవడం వల్ల మీ మైండ్కి త్వరగా చేరుతుంది. మీరు త్వరగా విజయం సాధించగలుగుతారు. ముందే సాధించినట్టు ఊహించుకోండి. ఆ విజయాన్ని పొందినట్టు ఫీల్ అవ్వండి. సక్సెస్ అయినట్టు ఫీల్ అవ్వండి. ఇదే మీ మైండ్ను పదునుగా చెయ్యగలుగుతుంది. అనుకున్నది సాధించేలా మిమ్మల్ని మీరు తయారు చేసుకోగలరు. ఇలా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు అనుకున్న గమ్యానికి మీరు చేరగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.